Welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే ఒక సింపుల్ రెసిపీ అండి. మనకి ఇంట్లో నలుగురు వచ్చినప్పుడు వెరైటీస్గా పులావ్ చేస్తూ ఉంటాం, బగారా చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆ పులావ్ అనేది మిగిలిపోయినప్పుడు పిల్లల కోసమైనా పెద్దల కోసమైనా ఇలా చేసిచ్చామనుకో వెరైటీగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, టేస్టీగా కూడా అనిపిస్తుంది. చూడండి, మరి ఈ విధంగా చేసామనుకో సరిపోతుంది. ఇగో మిగిలిపోయిన పులావ్నైతే నేను ఇలా చేస్తున్నానండి. చాలా ఈజీగా పిల్లలకి మనకి ఊరికి పులావ్ తిన్నాం కదా మళ్ళీ వద్దు నాకు అనుకునే వాళ్ళకైతే చాలా ఈజీ రెసిపీ అండి. మనం లంచ్ బాక్స్లోకైనా పెట్టుకోవచ్చు, పిల్లలకి ఫ్రైడ్ రైస్ లెక్క చేసివచ్చు. బౌల్ పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకున్నాం కదా, బౌల్ పెట్టుకొని త్రీ ఎగ్స్ అయితే నేను ఒకటి తర్వాత ఒకటి ఇలా కొట్టుపోస్తున్నానండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ వేయకూడదండి ఫ్రై రైస్లో, ఎందుకంటే పులావ్లో కూడా ఉంటుంది కనుక మనకి ఎగ్స్లో ఎక్కువ ఆయిల్ వేయకూడదండి. చూడండి, నేనైతే ఇలా త్రీ ఎగ్స్ వేసేసి సిమ్ములో పెట్టి దీన్ని ఫ్రై చేస్తున్నాను. మనం ముందే ఏం వేయకూడదు సాల్ట్ అనేది. సాల్ట్ అనేది ఇస్తే ఎగ్ అనేది పచ్చిగా అయిపోయి ఇలా అత్తుకుంటుంది. ఇలా పొడి పొడిగా వేపుకున్నాక అదే పాత్రలో మనము వేడి పాత్రలో పక్కకు జరిపేసుకొని మనం ఒక లవంగా ఒకటి ఇది ఇలాచి వేసేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా ముక్కలు వేసేసుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మనం ఇదా కొంచెం సిమ్ములో పెట్టి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి ఈ ముక్కలు కూడా కాస్త జరిపేసి మనం ఉదయం వండిన పులావు, మధ్యాహ్నం వండిన పులావు మిగిలిపోతే ఈ విధంగా వేసేసి అంతా ఒకేసారి కాకుండా స్లోగా ఇలా కలుపుకోవాలండి. రైస్ ఇరగకుండా, ఎగ్స్ ఇరగకుండా ఇలా స్లో కలుపుకున్నామనుకో సరిపోతుంది. ఇలా ఈజీ పులావ్ రెసిపీ అయితే ఇంట్లో ఫ్రైడ్ రైస్ లెక్క చేసామనుకో ఎంతగానో తింటారండి. దీంట్లో రైతా కానీ, ఇంత గ్రేవీ కానీ, లేదా ఓన్లీ టమాటో సాస్ కొని వేసుకొని ఆనియన్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరబ్బా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇలాంటి రెసిపీ మీరు ఎప్పుడు చేయకుంటే ఎమ్మటే చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త